గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ దరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక రావు ఈ రోజు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్తే ప్రియాంక గారు సార్ ఇప్పుడు చూస్తే గనక ప్రస్తుతం చెల్లెళ్ల దెబ్బకి అవినాష్ రెడ్డి పరారు కాబోతున్నాడా అసలు ఏం జరుగుతుంది ఎందుకంటే ఇప్పటివరకు అసలు షర్మిల ఎంపీగా ఆయనకి పోటీగా దిగుతుంది అని ఎవరు ఊహించలేదు ఇదే నేపథ్యంలో వివేకానంద రెడ్డి కుమార్తె కూడా అవినాష్ రెడ్డికి అగెయిన్స్ట్గా రావడం అలానే ఇటు సీబీఐ కూడా నోటీసులు జారీ చేయడం బెయిల్కి సంబంధించి అసలు ఏం జరగబోతోంది రేపు పదిహేనవ తారీఖు నాడు దస్తగిరి ఆయన్ని బయట ఉంటే ఆయన ఆయన వల్ల నాకు ప్రాణహాని ఉంది కాబట్టి నాకు రక్షణ కావాలి అని చెప్పని న్యాయస్థానంలో మొరపెట్టుకున్నాడు దానికి న్యాయస్థానం వాళ్ళు సిబిఐ వాళ్ళని అడిగారు ఏంటి అతను చెప్పేది నిజమేనా అని అడిగితే వాస్తవమేనండి అండి మరి మీరు మీరెందుకు పొందుపరచలేదు దాని గురించి అంటే సునీత గారు సుప్రీం న్యాయస్థానంలో దాని గురించి పిటిషన్ వేయటం కూడా జరిగింది కాబట్టి దాని వాళ్ళు పిలిచినప్పుడు అనుకున్నాం మేమని చెప్పని చెప్పారు కాదని చెప్పని వాళ్ళకి తాకీతీలు ఇవ్వడం కూడా జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని పదిహేనవ తారీఖు వాయిదా వేశారు రేపు రాబోయే పదిహేనుకి సహజంగానే ఈ హత్యకు సంబంధించి నాగర రక్త చరిత్ర అన్నారు ఆదినారాయణ రెడ్డి గారు అన్నారు లోకేష్ బాబు గారు అన్నారు బీటెక్ రవి గారు అన్నారు ముందేమో గుండిపోటు అన్నారు ఆ తర్వాత రక్తబోవంతులు అన్నారు అన్నీ చెప్పింది వాళ్ళే ఇక్కడ ఎవరు ప్రతిపక్షాలు చెప్పలేదు గుర్తు గుర్తుపెట్టుకోవాలి ఈ కథనాలు అల్లింది వాళ్ళే ఆ తర్వాత ఇది హత్యని తెలిసిన తర్వాత సునీత గారు వచ్చి పంచనామా కోరిన తర్వాత మాత్రమే ఇది హత్యని తెలిసింది హత్యని తెలిసింది కానీ ఏ ఆయుధం వాడారో ఎవరికి తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం తెలిసింది ఆయన వచ్చి సాయంత్రం పూట పదునైన గొడ్డలతోటి ఎన్ని దెబ్బలేశారు ఎట్లా వేశారు పైకానాలో కొట్టారా లేకపోతే ఉన్నటువంటి రూంలో ఆయన పనుకునే రూమ్లో కొట్టారా అనేది చాలా స్పష్టంగా వివరంగా చెప్పాడు అంటే ఆయనకు మాత్రం తెలిసింది అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు అది గొడ్డల పోటని కానీ లేకపోతే ఏదని కానీ చాలా స్పష్టంగా దగ్గరుండి చూసిన వ్యక్తిగా లేకపోతే ఆయన చెప్పి చేయించినంత వ్యక్తిగా చాలా స్పష్టంగా ఇవ్వటం కూడా జరిగింది అప్పుడు ఆ అమ్మాయికి అనుమానం రావడం కూడా జరిగింది కానీ ఆ క్షణంలో కూడా ఆ అమ్మాయి వీళ్ళే చంపారనే భావించింది ప్రతిపక్షాల వాళ్ళే తర్వాత జరిగిన పరిణామాలన్నీ వీళ్ళు ఏ విధంగా చెప్పించినా ఆ అమ్మాయి చెప్పింది ఆ రోజు తర్వాత అయిపోయిన తర్వాత సీబీఐ నుంచి విరమించుకోవటం మా పోలీసులే చేస్తారంటాం వాళ్ళు కూడా పట్టించుకోకపోవటం ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూర్చొని మాట్లాడుకున్న తర్వాత ఆ ఎమ్ఐకి వ్యతిరేకంగా ఏముంది ఒకేదైనా జరిగితే అవినాష్ రెడ్డి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోతాడు పన్నెండో కేసు ఇదంటే తత్వం ఏదైనా పన్నెండో కేసు అంటే వాళ్ళు ఒప్పేసుకున్నారు ఆమె దగ్గర అప్పుడు ఆ ఎమ్ఐ పంతం బట్టి తండ్రిని చంపింది వీళ్ళే జరిగిన దానికి దీనికని చెప్పని న్యాయస్థానం దగ్గరికి వెళ్ళి ఇక్కడ న్యాయ న్యాయస్థానం స్పందించకపోతే సుప్రీం న్యాయస్థానానికి వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళతోటి విషయాలన్నీ చెప్పుకొని అక్కడి నుంచి తెప్పించుకున్న తర్వాతే ఈ వేగవంతమైంది ఇది దానికి చాలా ఆటంకాలు రామ్ సింగ్ అనే ఎస్పీ అధికారిని ఆయన మీదే ఎదురుగా మళ్ళీ అభియోగాలు మోపి ఆయన్నే ఇబ్బంది పెట్టిన విధంగా చూస్తూనే ఉన్నాం తర్వాత దస్తగిరి లొంగిపోవటం దస్తగిరి మామూలుగా నేనే హత్య చేశాను పలానాలు చేయమంటే చేశానని చెప్పటం ఈ అమ్మాయి చేసే పోరాటం వల్ల కదిలికి వచ్చేసింది ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఇంత జరిగిన తర్వాత కూడా భాస్కర్ రెడ్డి గారిని అదుపులో తీసుకొని అవినాష్ రెడ్డి గారిని అదుపులో తీసుకోవాలనుకున్న సమయంలో ఆడినటువంటి నాటకాన్ని ప్రపంచం మొత్తం చూసింది సిబిఐ వాళ్ళు కూడా చేతులు ముడుచుకొని ఈయనకి వెళ్ళిపోయారు ఆయన నిర్బంధంలో తీసుకోకుండా ఇన్ని పరిణామాలు జరుగుతున్న తర్వాత కూడా ఏమాత్రం చలనం లేకుండా తను చేసుకోవాల్సింది చేసుకుని వెళ్ళిపోతానే ఉన్నారు ముఖ్యమంత్రి గారు ఈ పరిస్థితుల్లో ఇక వాళ్ళు తిరగబడ్డారు అలాగే సొంత చెల్లెలు ఆమెకి ఆయనకి ఆస్తి తగాదాలు ఉండొచ్చు లేకపోతే ఇంకోటి ఉండొచ్చు లేకపోతే వాళ్ళిద్దరూ ఒకటే కావచ్చు అది అప్రస్తుతం కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయిన తర్వాత ఆమె వీళ్ళ మీద చేస్తున్న పోరాటం ముఖ్యంగా ఈ హత్యకు సంబంధించి ఆ అమ్మాయి ప్లస్ సౌభాగ్యం గారు అంటే రెడ్డి గారి భార్య గారు సునీత గారు సునీత గారు చేసే పోరాటం గురించి మనం మాటల్లో చెప్పుకోలేం ఇవాళ చాలామంది కూడా అంటే నాకు పరిచయస్తులు కానీ వాళ్ళు కానీ అనుకుంటున్నారంటే ఆడ మగపిల్లలకు కాదురా ఇట్లాంటి ఆడపిల్ల పుట్టాలనే కోరిక వ్యక్తం చేస్తున్నారు తండ్రి కోసం ఆమె చేస్తున్న అనేది మామూలు విషయం కాదు అది ఈ సందర్భంగా ఇప్పుడు సునీత గారు అవినాష్ రెడ్డి గారిని ఓడించమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించమంటున్నారు సౌభాగ్యం గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అవినాష్ రెడ్డిని ఓడించమంటున్నారు షర్మిలైతే ఏకంగా అవినాష్ రెడ్డి గారే అంతకుడు కాబట్టి అతన్ని అచ్చి హత్య చేసింది అతనే చెప్పని గంటాపరంగా చెబుతూ ఆయన మీదే పోయిటీ చేస్తూ ఉంది రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కడప నియోజకవర్గం లోక్సభ నియోజకవర్గంలో కాబట్టి ప్రతికూల పరిస్థితులన్నీ చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి సుడిగాలి పర్యటన చేస్తున్న వాళ్ళు ఈ పరిస్థితుల్లో భయపడ్డారు నిజంగా భయపడ్డారనే భావించాలా మార్పు చేశారంటే భయపడ్డారని భావించాలా లేదంటే రేపు పదిహేనో తారీఖు నాడు తీర్పు వ్యతిరేకంగా వస్తే మారుస్తారేమో ఒకవేళ అనుకూలంగా వస్తే అట్టు పెడతారేమో ప్రస్తుతానికి అయితే భయపడ్డారనేది భయపెట్టారు చెల్లెళ్ళిద్దరు అనేది మాత్రం వాస్తవం అంటే సార్ ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే ఇప్పటి వరకు అవినాష్ రెడ్డిలో అవినాష్ రెడ్డి విషయంలో సిబిఐ చాలా సైలెంట్ గా ఉంది సడన్ గా ఆ బెయిల్ రద్దుకు సంబంధించి ఆ రియాక్ట్ అవడాన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటే నిజంగానే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయ్యే ఉన్నాయా ప్రస్తుతం సిబిఐ వాళ్ళు ఆలస్యం చేశారని చెప్పని అందరూ భావిస్తున్నారు కానీ చాలా లోతుగా పరిశీలించిన తర్వాతే కదా ఎన్ని ఇన్ని విషయాలు బయటకు వచ్చింది గూగుల్ టేక్అవుట్ తీసుకోవడం కావచ్చు ఆయుధం వాడిని ఆయుధం కొన్నారని బయట పెట్టడం కావచ్చు వీళ్ళందరినీ అదుపులో తీసుకోవడం కావచ్చు ఎన్ని వాళ్ళు చేసిన పనులే కదా ఒక్క రోజులో జరిగినవి కాదు కదా కొంచెం ఆలస్యమైన వాటి వాస్తవమే కానీ పరిశోధనలో వాళ్ళు చేయత అయితే రామసింగారు సింగారుండంగా నిజాయితీగానే చేశారు ఆ తర్వాత ప్రభుత్వ పెద్దలు దాని అవరోధం కల్పించారు ఈ అవినాష్ రెడ్డి గారిని కాపాడుకోవడం కోసం కాబట్టి వాళ్ళున్న పరిణామాల్లో చూసుకుంటా ఉంటే సిబిఐని కూడా మనం తప్పట్టాల్సిన పని లేదు కాకపోతే చురుగ్గా పనిచేయలేదని మాత్రం వాస్తవం వాళ్ళకున్న ఒత్తిళ్ళ వల్ల అలా జరిగిందని భావించాల్సి వస్తుంది అన్ని ఒత్తిళ్ళల్లో కూడా ఇట్లా జరిగిందని చెప్పటం న్యాయస్థానాల్లో పొందుపరచడం మాత్రం విశేషమే అందులో సందేహం కూడా ఏం లేదు తూతుమంత్రంగా చేసి వదిలిపెట్టకుండా దాన్ని పొందుపరిచారు అంటే మాత్రం విశేషం ఉన్నట్టే కదా అక్కడ కాబట్టి వాళ్ళ గురించి తప్పట్టాల్సిన అవసరం లేదు కనుక ఆలస్యం అయిందనేది మాత్రం ఒప్పుకోవాలి ఇప్పుడు ఆయనకి ఇచ్చిన వెలుసుబాటుని తీసేసి తిరిగి అదుపులో తీసుకుంటారు న్యాయస్థానం ద్వారా అనే భావన ప్రజల్లో కూడా కలుగుతూ ఉంది అది కనుక జరిగితే వాళ్ళకి వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా ఇబ్బందికరమైనవి ఇక దాదాపు నాకు తెలిసి రాయలసీమలో పోయినసారి మూడు స్థానాలన్నా వచ్చినాయి తెలుగుదేశం పార్టీకి ఈ తర ఆస్థానాలు కూడా వచ్చే పరిస్థితి ఉండదు ఆ ప్రభావం రాష్ట్రవ్యాప్తంగా ఉంటుంది అందుకే భయం కొద్దీ ఏదో చేసేసి ఆయన్ని ఇంకా ఇబ్బంది పెట్టకుండా సిబిఐళ్ళతో మాట్లాడుకుంటారా లేకపోతే తనకున్న సంబంధాలను అడ్డం పెట్టుకొని ఇంకా అవినాష్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారు కాపాడతారని అయితే నేను భావిస్తున్నాను అంటే ఒకవేళ నిజంగానే అవినాష్ రెడ్డి పరారైతే అంటే నిజంగా ఈ పోటీ నుండి తప్పకుంటే ఇక అక్కడ షర్మిలా గెలుపు ఖాయమైనా లేదంటే అవినాష్ రెడ్డి స్థానంలో ఎవరొచ్చే ఉన్నాయి అవినాష్ రెడ్డి అభిషేక్ రెడ్డి గారు ఎవరో వస్తున్నారని చెప్పని అంటున్నారు అంటే అవినాష్ రెడ్డి గారికి బాబాయ్ కొడుకు ఎవరో మొత్తానికి వాళ్ళు వస్తున్నారని చెప్పని అంటున్నారు ఏదైనా మార్పు జరిగితే వాళ్ళే ఉంటారు వాళ్ళ కుటుంబంలోనే ఉంటుంది బయట వాళ్ళకి అయితే ఇచ్చే ధైర్యం అయితే లేదు కదా వాళ్ళకి Right. Okay sir. Thank you so much.